Praise the Lord. మరి ఈ దినాన ఒక మంచి సందేశం మనం నేర్చుకుందాం. క్రీస్తును కలిగి ఉండుటకు కావలసినటువంటి లక్షణాలు. ప్రతి క్రైస్తవుడు దేవుణ్ణి కలిగి ఉండాలంటే ఎటువంటి లక్షణాలు కలిగి ఉండాలో ఈ దినాన మనం నేర్చుకుందాం. మరి మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే ప్రత్యేకత. ఈ ప్రత్యేకత అనేది ఒక క్రైస్తవుడికి, క్రైస్తవురాలికి చాలా ముఖ్యమైనటువంటి లక్షణం. మీరు బయటికి వెళ్తూ ఉన్నప్పుడు, వస్తూ ఉన్నప్పుడు, లేదు నువ్వు జాబ్ జాబ్కి వెళ్తూ ఉన్నప్పుడు, నువ్వు వ్యాపారం దగ్గర ఉన్నప్పుడు, లేదు నువ్వు ఎటువంటి పని మీద అయితే వెళ్తున్నావో, సంఘములో సమాజములో నీవు వెళ్తున్నావు అంటే నీకు ఒక ప్రత్యేకమైనటువంటి స్వభావాన్ని నువ్వు కలిగి జీవించాలి. ప్రత్యేకమైనటువంటి ప- ప్రవర్తన నీలో ఉండాలి. అది ఎటువంటి ప్రవర్తనో తెలుసా? చూద్దాము బైబిల్లో. మరి దావీదు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని జీవించాడు కదా దావీదు. అందుకనే దేవునికి అంత ఇష్టానుసార అయ్యాడు. మరి ఈ దావీదు ఎటువంటి వాడు అంటే చాలా నిమ్మలస్తుడు, నెమ్మది కలిగిన వాడు, ప్రతి ఒక్కటి ఆలోచించి చేసేవాడు. మరి సంఘములో ఉన్నప్పుడు, సమాజంలోనూ తను చేసే ప్రతి పనిలో కూడా దేవుని పైన ఆధారపడి జీవించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే మొట్టమొదటిగా ఈ దావీదు. ఎంతగా దేవుని పైన ఆధారపడ్డాడు అని అంటే దేవునికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రవర్తన కలిగిన వాడుగా, నిందారహితుడుగా దేవుడి దావీదు కనిపించాడు. మరి దావీదుని తన తల్లి తండ్రి ఎంతగానో మరి చిన్న చూపు చూశాడు, తన అన్నలు అవమానించారు. వీళ్ళిద్దరి ద్వారా ఇతను చులకన భావంతో మరి లోన్ లోనైనటువంటి వ్యక్తి దావీదు. మరి సమూయేలు దావీదును అభిషేకించడానికి వచ్చినప్పుడు మరి యెషయి, తన తండ్రి అయినటువంటి యెషయి ఏమన్నాడు తెలుసా దావీదు గురించి? ఇతన అసలు ఇతను ఎందుకు పనికొస్తాడు? ఎందుకన్నా పనికొస్తాడా? యుద్ధం చేయడానికి ఇతను పనికిరాడండి. ఇతను ఎప్పుడు గొర్రెల కాపరి, గొర్రెలు మేపుకుంటూ ఉంటాడు, కాబట్టి ఇతను మీకు అవసరం లేదు అన్నప్పుడు మరొకొక్కరు చూపించుకుంటూ వచ్చాడు. మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే మరి సమూయేలు ఒక వ్యక్తిని అభిషేకించడానికి వచ్చినప్పుడు యెషయి కుమారుల దగ్గరికి యెషయి తన మొదటి కుమారుని పిలిచాడు, మరి అదేవిధంగా రెండో కుమారుని పిలిచాడు, మూడో వాడిని పిలిచాడు, నాలుగో వాడిని పిలిచాడు. మరి దేవుడు వీళ్ళందరూ కూడాను మంచి బలమైన వారు, బలాఢ్యులు, యుద్ధశూరులు, యుద్ధంలో వెళ్ళారు అంటే వీళ్ళకి అపజయం ఎరుగునటువంటి వ్యక్తులు వీరు. మరి అలాంటి వాళ్ళను సైతం కూడా దేవుడు పక్కన పెట్టాడు. మరి ఎవరిని కోరుకున్నాడు? ఎవరిని కోరుకున్నాడు అంటే ఎటువంటి ఆ స్వార్థము లేనటువంటి వ్యక్తి దావీదుని దేవుడు ఎన్నుకున్నాడు. మరి లోకంలో మనుషులైతే ఏం చేస్తారు తెలుసా? మరి పై స్వభావాన్ని మాత్రమే చూస్తారు. మనిషి ఆకారాన్ని కానీ, తను చేసే ఉద్యోగాన్ని బట్టి కానీ, తన యొక్కన్నటువంటి ఆ యొక్క పరపతిని కానీ, డబ్బును బట్టి, పొలిటిక్స్ని బట్టి, ఈ విధంగా ఈ లోకంలో ఉన్నటువంటి అతని పోస్ట్ని బట్టి మాత్రమే ఆ వ్యక్తికి ఒక ప్రత్యేకతగా వాళ్ళు చూస్తారు. అలా కా కానీ దేవుడు ఏమంటున్నాడో తెలుసా? మరి సమూయేలు రాసిన మొదటి గ్రంథము అక్కడ మనం చూసుకున్నట్లయితే పదహారు ఏడులో అంటున్నాడు, మనుష్యులు పై రూపమును లెక్క పెడతారు కానీ లక్ష్య పెడతారు కానీ దేవుడు తన హృదయమును లక్ష్య పెడతాడు అని బైబిల్ వాక్యం చెబుతుంది కదా. మరి మనుషులైతే పై రూపాన్ని చూస్తారు, కానీ దేవుడు ఏం చూస్తాడు తెలుసా? నీ ప్రత్యేకమైనటువంటి ప్రవర్తనను దేవుడు చూస్తాడు. అప్పుడే దేవుడు నిన్ను ఇష్టపడతాడు కదా. మరి మనము కూడా ఎట్లా ఉండాలి? ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని జీవించేవారుగా ఉండాలి. మరి ఈ యొక్క వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మరి సంఘములో సమాజంలో నీకున్నటువంటి ప్రత్యేకత ఏమిటి? మరి నీ దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు నువ్వు ఎలా ఉంటున్నావు? మరి బైబిల్ పట్టుకొని నువ్వు రోడ్డు మీద వెళ్తూ ఉన్నప్పుడు నిన్ను పది కళ్ళు చూస్తూ ఉంటాయి. మరి నువ్వు ఎలా వెళ్తున్నావు అనేది ఒక ఒక ముఖ్యమైన మెయిన్ పాయింట్ కదా. మరి అట్లాగే ఒక ఫ్రెండ్స్తో నువ్వు వెళ్తున్నావు, బయటకు వెళ్తున్నావు. బయటకు వెళ్తున్నప్పుడు ఎట్లా ఉంటుంది? ఒకవేళ వాళ్ళ మూవీకో లేదా లేదా ఒక పార్కో లేదంటే వేరే వేరే ప్రదేశాలకి వెళ్తున్నప్పుడు నిన్ను కూడా తీసుకొని వెళ్తారు కదా. అలా నిన్ను కూడా తీసుకొని వెళ్ళినప్పుడు మరి అక్కడ నువ్వు కూడా వారికిలాగానే జీవిస్తూ ఉన్నావా? లేదంటే నీకంటూ ఒక ప్రత్యే ప్రత్యేకమైనటువంటి ఒక స్పెషాలిటీ, నువ్వు నీ యొక్క బిహేవియర్ నీ నీ వేలో నువ్వు వెళ్తున్నావు. దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి నీవు లోకస్తుల్లాగానే ఉండకూడదు, ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగి ఉండాలని దేవుడు చెప్తున్నాడు. దావీదు కూడా అదే విధంగా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగి ఉన్నాడు. మరి రెండవదిగా మనం చూసుకున్నట్లయితే పరిశుద్ధత. ఈ పరిశుద్ధత అనేది నీ జీవితానికి చాలా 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 అవసరం. పరిశుద్ధత లేకపోతే నీ యొక్క దేహం అంతా కూడా ఏమైపోతుందో తెలుసా? పాడైపోతుంది. మరి బైబిల్ వాక్యం చెబుతుంది కదా, నీ దేహ నేను పరిశుద్ధుడైన ప్రకారము మీరును కూడా పరిశుద్ధులై ఉండమని దేవుడు చెప్తూ ఉన్నాడు. మరి అదేవిధంగా బైబిల్లో కూడా మనం చూసుకున్నట్లయితే మరి పరిశుద్ధంగా జీవించినటువంటి వ్యక్తులలో ఒకడైనటువంటి యోసేపు గురించి ఈ దినమున మనం తెలుసుకుందాం. ఈ యోసేపు కూడా తన అన్నల చేత వెలివేయబడినటువంటి వ్యక్తి. తన అన్నలు ఐగుప్తు దేశానికి మరి అమ్మివేసినప్పుడు మరి అక్కడ ఒక ఫరో రాజు ఇంట్లో ఇతను ఒక బానిసగా మరి పనికి కుదురుతాడు కదా. మరి బానిసగా ఉన్నప్పుడు ఇతని మంచితనాన్ని బట్టి, తనకున్నటువంటి అందాన్ని బట్టి మరి ఆ యొక్క ఫరో యొక్క భార్య తన లొంగ తీసుకోవాలని మోహిస్తుంది కదా. మరి అటువంటి ఆ ప్లేస్లో, ఆ స్థానంలో చాలా మంది ఏం చేస్తారు తెలుసా? అటువంటి పరిస్థితి పరిస్థితులకు, సిచ్యువేషన్స్కి లొంగిపోతారు. మరి కానీ యోసేపు యవనస్తుడే, అతనికి కూడా చాలా కోరికలు ఉంటాయి, వివాహం కాలేదు ఇంకా. మరి యవనస్తుడై ఉన్నప్పటికీ కూడా తన కోరికల్ని అణుచుకున్నాడు యోసేపు. దేవునికి భయపడ్డాడు, తన పరిశుద్ధతని కాపాడుకున్నాడు. మరి ఆ విధంగా తన పరిశుద్ధతని కాపాడుకున్నాడు కాబట్టే, పాపానికి దూరంగా పారిపోయాడు కాబట్టే దేవుడు ఆ దేశం మొత్తానికి అధికారిగా మరి నియమించాడు. ఆమేన్. మరి ఈ దినాన ఈ లోకంలో ఉన్నటువంటి నీవు నీ పరిశుద్ధతను నీవు కాపాడుకోగలుగుతున్నావా? మరి ఈ లోకంలో పాపం, ఈ లోకం చాలా చెడ్డది కదా, ఈ లోకము చాలా చెడ్డది. పాపలోకంలో ఉన్నటువంటి నీకు ఈ పాపాన్ని అంటకుండా నీ హృదయాన్ని నువ్వు జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎందుకో తెలుసా? ఎందుకు నువ్వు పరిశుద్ధత కలిగి ఉండాలి అంటే నీ దేహమే దేవుని ఆలయం కాబట్టి. మరి నీ దేహాన్ని నువ్వు ఎంత పరిశుద్ధంగా ఉంచుకుంటావో దేవుని ఆలయమైనటువంటి హృదయాన్ని కూడా నీ యొక్క ఎంత పరిశుద్ధంగా నీవు ఉంచుకోవాలి. మరొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఆ మరి సముద్రంలో ఒక చేప ఉంటుంది కదా, ఆ చేప ఎప్పుడు సముద్రంలోనే ఉంటుంది, twenty four hours into seven కదా. అయితే మరి ఆ చేప సముద్రంలో ఉన్నప్పుడు ఆ సముద్రంలో ఉప్పుని తనకు అంటకుండా మొప్పల ద్వారా తన యొక్క ఆ బాడీని కాపాడుకుంటూ ఉంటుందన్నమాట. మరి ఎప్పుడు ఆ ఉప్పు అసలు అంటనే అంటదు. మరి చేపను అడిగిందంట ఒక వేరే వాళ్ళు, అడిగితే చేప చేప నువ్వు ఎట్లాగా ఉప్పు మరి ఉప్పు ఉంట ఉప్పు నీటిలోనే ఉంటున్నావు కదా, ఉప్పును అంటకుండా నువ్వు ఎలా ఉండగలుగుతున్నావు అంటే నాకున్నటువంటి మొప్పలున్నాయి, ఆ మొప్పల ద్వారా నేను నా నాకు ఉన్నటువంటి ఆ ఉప్పు ఎక్కడ అంటకుండా నేను పరిశుద్ధంగా జీవిస్తాను అందట. మరి అదేవిధంగా ఒక చేపే, ఒక చిన్న చేపే మరి దేవుని చే దేవుని ప్రణాళికలు లోబడినప్పుడు ఆ ఉప్పు నీటిలో ఉన్నటువంటి ఉప్పును అంటకుండా తను జీవించినప్పుడు మరి మనిషిగా దేవుని పోలికలో రూపింపబడిన నీవు, దేవుని పోలికలో ఉన్నటువంటి నీవు పాపలోకంలో ఉన్నప్పుడు పాపాన్ని అంటకుండా చాలా జాగ్రత్తగా నువ్వు కాపాడుకోవాలి. మరి అదే దేవుడు చెప్తున్నాడు. మరి యోసేపు అయితే తన పాపాన్ని పాపానికి దూరంగా పారిపోయాడు, ఎక్కడ పాపంలో పడిపోలేదు, ఒక్క చోట అంటే ఒక్క చోట కూడా పాపంలో పడిపోలేదు యోసేపు. తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు, తన ఆలోచనల్ని కాపాడుకున్నాడు. అందుకే యోసేపు ఆ దేశం మొత్తానికి అధికారిగా దేవుడు నియమించాడు. మరి మూడవదిగా మనం చూసుకున్నట్లయితే ప్రార్థన. ఈ ప్రార్థన అనేది చాలా రకాలుగా మనం చూస్తూ ఉంటాం. ఈ ప్రార్థన కొన్ని రకరకాల ప్రార్థనలు మనకు తెలుసు కదా. మరి ఒప్పుకోలు ప్రార్థన అని, పశ్చాత్తాప ప్రార్థన అని, మోకాళ్ళ ప్రార్థన, కన్నీటి ప్రార్థన, స్తుతి ప్రార్థన, కృతజ్ఞత ప్రార్థన, ఈ గొలుసు ప్రార్థన, ఈ విధంగా చాలా రకాలైనటువంటి ప్రార్థనలు మనం చూస్తూ ఉంటాం. మనం కష్టంలో మనల్ని నిలబెట్టేది ఏంటో తెలుసా? ప్రార్థన ఒక్కటి మాత్రమే. నీకు కష్టం వచ్చినప్పుడు నువ్వు ఏ ఒక్క స్నేహితుని దగ్గరికి వెళ్ళవసరం లేదు, నువ్వు మోకరించి ప్రార్థన చెయ్యి. నీ ప్రార్థన నీ స్థితిగతులను మారుస్తుంది. దేవుడు నీ యొక్క స్థితిగతులన్నింటినీ మార్చడానికి ప్రార్థన అనే ఆయుధాన్ని నీకు ఇచ్చాడు. కాబట్టి నువ్వు ఏం చేయాలో తెలుసా? నీ కష్టములో, నీ దుఃఖములో, నీ సమస్యలో ఉన్నప్పుడు ప్రతి ఒక్క చోట నీకు ఎటువంటి సమస్య అయితే ఎదురవుతుందో అప్పుడు నువ్వు ప్రార్థన చేసి చూడు.
నీవు ఏదైతే మరి కోల్పోయి ఉన్నావో ఆ కోల్పోయిన దానికంటే రెట్టింపు ఘనతను నీవు పొందుకుంటావు. ఆమేన్. మరి బైబిల్లో కూడా ఈ ప్రార్థన ద్వారా మరి ఎన్నో కార్యాలను జయించిన వారు చాలా మంది ఉన్నారు. మరి అందులో ఒక వ్యక్తిని మనం తీసుకుందాము. అతని పేరే దానియేలు కదా. ఈ దానియేలు చేసినటువంటి ప్రార్థన సింహాల బోన్లో నుండి అతన్ని విడిపించింది. దానియేలు చేసినటువంటి ప్రార్థన రాజుగారి దగ్గర నుంచి శిక్షను పొందకుండా కాపాడింది. ఈ దానియేలు చేసినటువంటి ప్రార్థన అగ్నిగుండంలో నుంచి తనను తన స్నేహితులను కాపాడేలాగా చేసింది. మరి దానియేలు చేసినటువంటి ప్రార్థన ఆ దేశాన్నే మార్చే విధముగా రాజు, రాజుతో పాటు సేవకులు, సేవకులతో పాటు దేశం మొత్తము మరి దేవుణ్ణి మరి కొలిచే విధముగా చేసింది. మరి అట్టి ప్రార్థన తెలుసా, ప్రార్థన ఏదేనైనా మార్చగలదు, నీ స్థితిని మార్చగలదు ప్రార్థన. మరి దానియేలు చేసినటువంటి ప్రార్థన నీవు చేయగలుగుతున్నావా? దానియేలు చేసినటువంటి ప్రార్థన నీవు కూడా చేస్తే మరి దానియేలు ఏ విధంగా అయితే ఎన్నో కష్టాల్లో నుంచి బయటపడతాడో మరి అదే విధంగా ఈ దినాన్న నువ్వు చేసేటువంటి ప్రార్థన కూడా నీ యొక్క సమస్యల్లో నుంచి నిన్ను నెట్టివేస్తుంది బయటికి, నీ సమస్యలో నుంచి బయటకు తీసుకొస్తుంది. నువ్వు చేసేటువంటి ప్రార్థన నిన్ను ఎన్నో ఆటంకాల నుంచి, సమస్యల నుంచి బయటికి లాగుతుంది. ఆమేన్. మరి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు నీతో స్పష్టంగా, ప్రార్థన ప్రార్థన విసుగక నిత్యము ప్రార్థన చేయమని దేవుడు చెప్తున్నాడు కదా. ఒకరోజు ప్రార్థన చేశాము, అవలేదు. రెండో రోజు ప్రార్థన చేసాం, ఒక నెల ప్రార్థన చేసావు, లేదా ఒక సంవత్సరం ప్రార్థన చేసావు, అవట్లేదా, ఇంకా నీ ప్రార్థన సరిపోవట్లేదేమో, అడుగు దేవుణ్ణి, ఇంకా బలంగా ప్రార్థన చేయటానికి నువ్వు ట్రై చేయి. ఈ విధముగా ఈ ముగ్గురు కూడాను మనం చూసినటువంటి ముగ్గురు వ్యక్తులు ఈ మూడు అంశాలను, మూడు లక్షణాలను కలిగి ఉన్నారు కాబట్టే బానిసలుగా ఉన్నటువంటి వారిని దేవుడు ఆ దేశాలలో గొప్ప అధికారిగా దేవుడు ఉంచాడు కదా. మరి దావీదు కానీ, తర్వాత యోసేపు కానీ, తర్వాత దానియేలు కానీ, ఈ ముగ్గురు, దానియేలు ఒక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని జీవించాడు, యోసేపు పరిశుద్ధతను కలిగి ఉన్నాడు, దానియేలు ప్రార్థన చేశాడు కదా. ఈ యొక్క ప్రత్యేకత, తర్వాత పరిశుద్ధత, ప్రార్థన, ఈ మూడు నీ జీవితానికి చాలా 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 అవసరం. క్రైస్తవుడు అయి ఉన్నందుకు ఈ లక్షణాలను నీవు ఖచ్చితంగా పాటించి తీరాలి, నీలో ఉంచుకోవాలి. నీ హృదయం అనే పలక మీద ఇవి రాసుకున్నప్పుడు, వాక్యానుసారంగా నడుచుకున్నప్పుడు నీ జీవితంలో నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉంటాడు. కాబట్టి మరి క్రైస్తవుడుగా ఉన్నటువంటి నీవు మరి నీ ప్రత్యేకత ఎలా ఉంటుంది, నీ పరిశుద్ధతను నువ్వు ఎలా కాపాడుకుంటున్నావు, నీ ప్రార్థనలో శక్తి ఉంటుందా లేదా అనేది నా ప్రియ సహోదరి సహోదరుడా ఒక్కసారి నువ్వు ఆలోచించుకోగలిగితే, నీవు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచగలిగితే, దేవునికి ప్రార్థన చేయగలిగితే, ఒక ప్రత్యేకమైన స్థానాన్ని నువ్వు ఇవ్వగలిగితే, నీ పరిశుద్ధత నీ హృదయంలో ఉంచుకోగలిగితే, ఇవన్నీ దేవుడు ఏదైతే నీకు చెప్తున్నాడో నీవు నడుచు మార్గం అంతటిలో దేవుడు నీకు తోడుగా ఉంటాడు. మరి వీళ్ళందరికీ కూడాను వారు వెళ్ళిన అడుగుపెట్టు ప్రతి చోటల్లా వారికి విజయమే ఇచ్చాడు దేవుడు. మరి దానియేలుకు సహాయం చేసిన దేవుడు, యోసేపుకు సహాయం చేసిన దేవుడు, దావీదుకు సహాయం చేసిన దేవుడు ఈ దినాన నీతో కూడా చెప్తున్నటువంటి మాట, నేను నీకు సహాయం చేస్తాను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఇవి రోజుల్లో మనం చూసుకున్నట్లయితే చాలా మంది క్రైస్తవులు ఏం చేస్తున్నారో తెలుసా? చక్కగా వాక్య రక్షించబడిన వాళ్ళతో సహా సమయానికి ఆరాధనకి వెళ్ళలేకపోతూ ఉన్నారు. లేదు ఒక పాటలు అయిన తర్వాత వెళ్దాము, లేదా ఎప్పుడో ఒక పది నిమిషాలు ఉందనగా ఏం చేస్తారో తెలుసా? ఆ ప్రార్థనకి వెళ్ళిపోయి ఆమె నన్ను చెప్పేసేసి మరలా ఎలా తీసుకువెళ్ళిన బైబిల్ ఎట్లాగైతే మరి తీసుకెళ్ళిపోయారో అదే విధంగా ఇంట్లో తీసుకొచ్చి షెల్ఫ్లో పెట్టేసుకొని మరలా ఏం చేస్తున్నారు? మరి ఆ సినిమాలకని, ఇతర సీరియల్స్ అని, సెల్ ఫోన్స్ అని ఇటువంటి వాటికి మరలా బానిసలైపోతూ ఉన్నారు. మరి ఉందా నీలో ప్రత్యేకత? ఉందా నీలో పరిశుద్ధత? ఉందా నీలో ఒక మంచి ప్రార్థన? ఈ మూడిటిని నువ్వు కలిగి ఉంటే దేవుడు నిన్ను బహుగా దీవించి ఆశీర్వదిస్తాడు. మరి ఈ చిన్ని వాక్యము మీ అందరి హృదయాలలో చక్కగా వాడబడాలని, వాక్యం విన్న మీరు మరి దేవునిలో ఇంకా వాక్యానుసారంగా నడుచుకోవాలని, మీరు ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగాను, పరిశుద్ధ పరిశుద్ధత కలిగినటువంటి వ్యక్తిగాను, తర్వాత పట్ ప్రార్థన యందు పట్టుదల కలిగినటువంటి వ్యక్తిగా నువ్వు జీవించి చూడు. కోల్పోయిన దానికంటే రెట్టింపు ఘనతను దేవుడు ఈ దినాన నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. ఎలాగో తెలుసా? పట్టజాలనంత విస్తారముగా నీవు అనుకోని రీతిగా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు. మరి దేవుడు ఈ కొద్ది వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. మరొక చిన్న ప్రార్థన చేసుకుందామా? ఈ వాక్యాన్ని విన్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక చిన్న ప్రార్థన చేసుకుందాము. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ మరి ఈ సమయమున కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఉండండి. ప్రతి ఒక్కరూ దేవా మరి అడగగలుగుతున్నావా? ప్రతి యేసయ్యని అడిగి చూడు. నీ జీవితంలో నువ్వు కార్యం చూడాలంటే ఒక్కసారి ఇప్పటి వరకు నువ్వు ఏదైతే ఎట్లా ఉన్నావో అనేది అది దేవునికి అనవసరం. నువ్వు ఇప్పుడు ఇప్పటి వరకు ఇప్పటి నుంచి ఎలా జీవించగలుగుతున్నావు అనేది దేవునికి కావాలి. ఇప్పటి వరకు నువ్వు పాప జీవితంలో ఉన్నావేమో, నామకార్థంగా జీవించావేమో, దేవునికి ఇష్టం లేనటువంటి పనులు చేసావేమో, పరిశుద్ధత లేకుండా నీ దేహముతో, నీ కంటితో, నీ హృదయముతో ఎన్నో చేయరాని తప్పులు చేసుకుంటూ వచ్చావేమో. అయితే ఇప్పుడు దేవుడు నీకు ఇంకొక అవకాశాన్ని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా జీవించడానికి, పరిశుద్ధత కలిగినటువంటి వ్యక్తిగా జీవించడానికి, మరి ఆ యొక్క తప్పులను ఒప్పుకొని ప్రార్థన చేయడానికి నీకు ఇప్పుడు ఒక చిన్న అవకాశం దేవుడు ఇచ్చిన్నాడు. మరి నీవు అడగగలుగుతున్నావా దేవుణ్ణి?
అడుగుతావా యేసయ్యని? దేవా, ఇప్పటి వరకు నేను ఈ విధంగా జీవించానయ్యా, పాపములో ఉన్నానయ్యా, పాపాన్ని అంటుపెట్టుకొని ఉన్నానయ్యా, దయతో నన్ను క్షమించు తండ్రి. నా దేవా, ఇప్పటి నుంచి ఒక నూతనమైన జీవితాన్ని నేను జీవించాలని ఆశపడుతున్నానయ్యా అన్న ప్రతి ఒక్కరూ మీ కుడి హస్తాన్ని మీరు చేయి పైకెత్తినట్లయితే మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. దేవుడు మీ జీవితంలో నుంచి ఆ పాపపు జీవితాన్ని తీసివేసి మిమ్మల్ని నూతనమైనటువంటి జీవితాన్ని, నూతనమైనటువంటి వ్యక్తిగా ఈ దినాన్న మార్చిపోతున్నాడు దేవుడు. మరి ప్రార్థన చేసుకుందాము. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు స్తోత్రము తండ్రి. నాయన, విన్న వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రమయ్యా తండ్రి, విత్తిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రమయ్యా. ఎంతమంది ఈ వాక్యం విని వారి మారు మనసును మరి పొందాలని ఆశపడుతూ ఉన్నారు, మరి పాపపు జీవితాన్ని మరి వదిలిపెట్టుకోవాలని అనుకుంటూ ఉన్నారు, అట్టి వారిని మరి తన కుడి హస్తాన్ని తీసి పైకి తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున మీ యొక్క హస్తానికి అప్పచెప్తున్నాము దేవా. దీవించండి, ఆశీర్వదించండి, మీ మహిమైశ్వర్యంతో వారిని నింపమని, మీ పరిశుద్ధత వారికి దయచేయమని, ప్రత్యేకంగా జీవించలాగిన సహాయం చేయమని వేడుకుంటూ పాపాన్ని మొత్తం మీరు కడిగి వేయండి, తుడిచివేయండి. నూతనమైనటువంటి జీవితాన్ని మరలా వారికి అందించి దేవా, మీ సహాయాన్ని, మీ తోడును వారికి అందించి వారు చేయు ప్రయాణం అంతట్లో మరి వారు వెలుచున్న ప్రతి మార్గంలో వారికి తోడై నడిపించమని వేడుకుంటూ ఈ చిన్ని ప్రార్థన మీరు ఆలకించమని యేసే నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ఏసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, ప్రభుయేసు నామం సంపూర్ణ విజయం స్వస్థ. అపవాది క్రియల కణత నాశనం కలుగును గాక. ప్రభుయేసు నామానికి జయం కలుగును గాక. Amen, amen, amen. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.